అమ్మో, ఇప్పటికీ అన్ని కామెంట్స్ ఆ ఒక్క వీడియోకే వస్తాయండి. ఎప్పుడో ఫిఫ్టీన్ మంత్స్ బ్యాక్ పెట్టిన వీడియోకి. అయినా మీరు ఎలా జడ్జ్ చేస్తారు చెప్పండి? చూసి కర్రీ బాగుందో లేదో తినేది మేము కదా. చికెన్ కర్రీలో పుదీనా వేసి కర్రీ అయితే చేశారండి గ్రేవీ లాగా. ఆ వీడియోకి వస్తాయండి. ఏం పాపం చేసిందో ఆ కూర గాని ప్రతిరోజు ఏదో ఒక కామెంట్ పెడతానే ఉంటారు, చికెన్ కర్రీలో పుదీనా చేదు రాదా అని చెప్పి. చేదు ఎందుకు వస్తుంది చెప్పండి? ఇప్పుడు మనం బిర్యానీలో వేసుకుంటాం కదా పుదీనా, బిర్యానీ అంతా చేదు వస్తుందా చెప్పండి? అది ఒక కట్టో రెండు కట్టలో వేసి కర్రీ చేస్తాము, ఏమీ రాదు.
అసలే పండగ.
షాపింగ్ చేయాలనుకుంటే పవర్ కూడా టైం చూసి పోయిందనమాట. పొయ్యి మీద కర్రీ చేసేసి ఇంకా మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మసాలా గ్రైండ్ చేసే టైంకి ఇంకా పవర్ అయితే కట్ అయిపోయిందండి. సర్లే ఎలాగోలా చేసేద్దాం, ఇంకా వీడియో కూడా ఆపేద్దామని కారం అయితే వేసేసాను కర్రీలో. ఇంకేంటి, కారం ఎలాగ వేసారో లేదో పవర్ అయితే వచ్చింది. అందుకే కారం ముందేసి తర్వాత మసాలా పేస్ట్ అయితే యాడ్ చేశాను. బగారా రైస్ చేశాను. బగారా రైస్లోకి చికెన్ కర్రీ కూడా పుదీనా వేసి చేశానండి. చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా.